Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక అంతర్జాతీయ ఆర్టికల్ తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను చేస్తున్నటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. Gaza ceasefire on agenda as Netanyahu and Trump meet. చూడాలి, గాజా సీజ్ ఫైర్ అంటే గాజా కాల్పుల విరమణ, సీజ్ ఫైర్ అంటే కాల్పుల విరమణ, ఆన్ ఎజెండా అంటే గాజా కాల్పుల విరమణ అనేది ఎజెండాలో ఉంది. ఇక్కడ ఆన్ అంటే లో అని అర్థం చేసుకోవాలి, ఎజెండాలో ఉంది. యాజ్ కారణంగా, నెతన్యాహు అండ్ ట్రంప్ మీట్ అంటే నెతన్యాహు మరియు ట్రంప్ కలుసుకున్న కారణంగా ఈ గాజా కాల్పుల విరమణ అనేది ఎజెండాలో ఉంది. చూడాలి, ఇక్కడ యాజ్ అంటే కారణంగా. నెతన్యాహు అండ్ ట్రంప్ అనేటటువంటి వాళ్ళు ఇద్దరు వ్యక్తులు, బహువచనం కాబట్టి ఇక్కడ మీట్ అనే V1 రావడం జరిగింది. సబ్జెక్ట్ అనేటటువంటి వ్యక్తి ఇక్కడ కేవలం ఒకరే ఉంటే మీట్స్ అనే V5 వస్తుంది. వివరాల్లో ఉంటే మెట్ అని V2 వస్తుంది. గుర్తుపెట్టుకోవాలి. Gaza ceasefire on agenda as Netanyahu and Trump meet అంటే నెతన్యాహు మరియు ట్రంప్ కలుసుకున్న కారణంగా గాజా కాల్పుల విరమణ ఎజెండాలో ఉంది. అలాగే Israeli PM will be the first foreign leader to be hosted by the US president after assuming office. Israeli PM అంటే ఇజ్రాయెల్ ప్రధాని, will be the first foreign leader అంటే తొలి విదేశీ నాయకుడు, will be అంటే ఉంటారు, సింపుల్ ఫ్యూచర్లో ఉంది ఇది. బి అనేది V1. The first foreign leader అంటే మొదటి విదేశీ నాయకుడు, to be hosted by the US president అంటే అమెరికా అధ్యక్షుడు ఆతిథ్యం ఇస్తున్నటువంటి తొలి విదేశీ నాయకుడు ఈ ఇజ్రాయెల్ ప్రధాని. టు బి హోస్టెడ్ అంటే ఆతిథ్యం ఇవ్వబడుతున్నారు, ఇది ప్యాసివైజ్లో ఉంది. By the US president, US అధ్యక్షుడి చేత ఆతిథ్యం ఇవ్వబడుతున్నటువంటి మొదటి విదేశీ నాయకుడు ఇజ్రాయెల్ ప్రధాని. ఆఫ్టర్ అస్యూమింగ్ ఆఫీస్ పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత, ఎవరు పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత? అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత అమెరికా అధ్యక్షుడు ఆతిథ్యం ఇస్తున్నటువంటి తొలి విదేశీ నాయకుడు ఈ ఇజ్రాయెల్ ప్రధాని అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా రాయాల్సి ఉంటుంది. ఇది హెడ్లైన్స్ కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండాలి. Tel Aviv vows to send a team to mediator Qatar to discuss second phase of ceasefire agreement. Tel Aviv అనేటువంటిది ఒక ప్రదేశం, ఇజ్రాయెల్ యొక్క వారసత్వ మరియు సాంస్కృతిక రాజధానిగా పిలుస్తారు ఈ టెల్ అవీవ్ని. వోస్ అంటే ప్రతిజ్ఞ చేసింది. టెల్ అవీవ్ అనేటువంటిది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V5గా ఇవ్వడం జరిగింది. టెల్ అవీవ్ వోస్ అంటే ప్రతిజ్ఞ చేసింది. To send a team to mediator Qatar. To send అంటే పంపుతామని, ఏ టీమ్ ఒక బృందాన్ని, టు మీడియేటర్ ఖతార్ మధ్యవర్తి ఖతార్కు ఒక బృందాన్ని పంపుతామని టెల్ అవీవ్ ప్రతిజ్ఞ చేసింది. టు డిస్కస్ చర్చించడానికి, second phase of ceasefire agreement రెండవ దశ కాల్పుల విరమణ ఒప్పందంపై చర్చించేందుకు మధ్యవర్తి ఖతార్కు ఒక బృందాన్ని పంపుతామని టెల్ అవీవ్ ప్రతిజ్ఞ చేసింది. కాబట్టి ఒక్కొక్క పదాన్ని కనెక్ట్ చేసుకుంటూ అర్థం చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. టు మీడియేటర్ ఖతార్ అంటే మధ్యవర్తిగా ఉన్నటువంటి ఖతార్కు, టు సెండ్ ఏ టీమ్ అంటే ఒక బృందాన్ని పంపుతామని టెల్ అవీవ్ ఓస్ టెల్ అవీవ్ ప్రతిజ్ఞ చేసింది. టు డిస్కస్ చర్చించడానికి, second phase of ceasefire agreement అంటే రెండవ దశ కాల్పుల విరమణ ఒప్పందంపై చర్చించేందుకు. అలాగే వివరాల్లోకి వెళ్తే Israeli Prime Minister Benjamin Netanyahu was set to meet Donald Trump on Tuesday, the first foreign leader hosted by the new US president, with the pair poised to address the fragile Gaza truce. చూడాలి, ఇజ్రాయలీ ప్రైమ్ మినిస్టర్ అంటే ఇజ్రాయెల్ ప్రధానమంత్రి ఎవరు? Benjamin Netanyahu was set. చూడాలి, చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఇది V2లో ఉంది. ఈ వజ్ అనేది బీ ఫామ్స్లో భాగం. బి అనేది V1, was అనేది V2, been అనేది V3 గమనించాలి. బీ సెట్ అంటే సిద్ధంగా ఉన్నారు. ఎవరు? ఇజ్రాయెల్ ప్రధాని సిద్ధంగా ఉన్నారు. వాజ్ సెట్ ఇది గతంలో. టు మీట్ కలవడానికి, డొనాల్డ్ ట్రంప్ను కలవడానికి ఆన్ ట్యూస్డే మంగళవారం నాడు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు డొనాల్డ్ ట్రంప్ను కలవడానికి సిద్ధంగా ఉన్నారు. The first foreign leader అంటే తొలి విదేశీ నాయకుడు ఎవరు? ఈ ఇజ్రాయెల్ ప్రధాని అనేటటువంటి వ్యక్తి తొలి విదేశీ నాయకుడు. Hosted by The new US president. ఇక్కడ లీడర్కి మరియు హోస్టెడ్కి పక్కన మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Who was hosted అని కూడా రాసుకోవచ్చు. అంటే ఎవరైతే యుఎస్ అధ్యక్షుడి చేత ఆతిథ్యం ఇవ్వబడుతున్నారో అతనే ఈ తొలి విదేశీ నాయకుడు లేదా ఇజ్రాయెల్ ప్రధాని అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ హిందూ న్యూస్ పేపర్కి స్పేస్ సరిపోక చాలా ఆర్టికల్స్ కవర్ చేయాలి కాబట్టి చాలా సింపుల్గా రాస్తూ ఉంటారు. మనం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కాబట్టి జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. The first foreign leader who was hosted by the new US president. By అంటే చేత, the new US president అంటే కొత్త అమెరికా అధ్యక్షుడి చేత ఆతిథ్యం ఇవ్వబడుతున్నటువంటి తొలి విదేశీ నాయకుడు ఈ ఇజ్రాయెల్ ప్రధానమంత్రి. With the pair poised to address the fragile Gaza truce. With the pair అంటే ఈ జంటతో. జంట అంటే ఎవరు ఇక్కడ? అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ మరియు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి అయినటువంటి బెంజమిన్ నెతన్యాహు. పాయిజ్డ్ అంటే సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ పాయిజ్డ్ అనేటటువంటిది సిద్ధంగా ఉన్నారనే అర్థం వస్తుంది. పాయిజ్డ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. టు అడ్రస్ అంటే పరిష్కరించడానికి. The fragile Gaza truce అంటే తాత్కాలికమైనటువంటి గాజా సంధిని పరిష్కరించడానికి. ఇక్కడ ఫ్రాజైల్ అంటే చాలా వరకు బలహీనంగా అని అంటుంటాం, డెలికేట్ అని. కానీ ఇక్కడ సందర్భాన్ని బట్టి తాత్కాలికమైనటువంటి అని చెప్పాల్సి ఉంటుంది. ఫ్రాజైల్ గాజా ట్రూస్ అంటే తాత్కాలికమైనటువంటి గాజా సంధిని పరిష్కరించడానికి ఈ జంట సిద్ధంగా ఉంది. జంట అంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు. అలాగే after Mister Trump claimed credit for securing the Israel Hamas truce after more than 15 months of fighting and bombing, he was likely to urge his ally to stick to the deal, parts of which have yet to be finalized. ఇదంతా కేవలం ఒకటే వాక్యం, ఎక్కడ కూడా మధ్యలో ఫుల్ స్టాప్ లేదు కాబట్టి మీరు ప్రతి ఒక్క లైన్ను చాలా జాగ్రత్తగా గమనించాలి. ఏ చిన్న సందేహం ఉన్నా అడుగుతూ ఉండాలి. After Mister Trump claimed, after అంటే తరువాత, మిస్టర్ ట్రంప్ క్లెయిమ్డ్, క్లెయిమ్డ్ అంటే పేర్కొన్నారు. ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మిస్టర్ ట్రంప్ పేర్కొన్న తర్వాత credit for securing the Israel truce after more than 15 months of fighting and bombing. 15 నెలలకు పైగా పోరాటం మరియు బాంబు దాడుల తర్వాత ఇజ్రాయిల్ హమాస్ సంధిని భద్రపరిచేందుకు ట్రంప్ పేర్కొన్న తర్వాత, ఫర్ సెక్యూరింగ్ అంటే భద్రపరిచినందుకు, the Israel Hamas truce అంటే ఇజ్రాయెల్ హమాస్ సంధి, ట్రూస్ అంటే ఇక్కడ సంధి అని చెప్పుకోవాలి, ఒప్పందం. ఆఫ్టర్ మోర్ దెన్ 15 months అంటే 15 నెలలకు పైగా. He was likely to urge his ally. He was likely to urge his ally అంటే అతను తన మిత్రదేశాన్ని కోరే అవకాశం ఉంది. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి వాజ్ అని చెప్పడం జరిగింది. లైక్లీ టు అంటే అవకాశం ఉంది. అర్జ్ అంటే కోరడం. His ally అంటే తన యొక్క మిత్రదేశం. యాలీ అంటే మిత్రుడు. ఇక్కడ యాలీ అనేటువంటిది ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ ఇజ్రాయెల్ ప్రధానమంత్రితో చర్చిస్తున్నారు కాబట్టి ఇక్కడ యాలీ అంటే దేశమనే చెప్పుకోవచ్చు, మిత్రదేశం అని చెప్పుకోవాలి. అతను తన మిత్రదేశాన్ని కోరే అవకాశం ఉంది. To stick to the deal అంటే ఆ ఒప్పందానికి కట్టుబడి ఉండాలని. టు స్టిక్ అంటే కట్టుబడి ఉండాలని. టు the deal ఆ ఒప్పందానికి. Parts of which have yet to be finalized అంటే ఇంకా ఖరారు చేయని ఒప్పందానికి కట్టుబడి ఉండాలని, ఇంకా ఖరారు చేయని ఆ ఒప్పందం కుదుర్చుకున్న భాగాలకు కట్టుబడి ఉండాలని అతను తన మిత్రదేశాన్ని కోరే అవకాశం ఉంది. ఎట్ టు బి ఫైనలైజ్డ్ అంటే ఇంకా ఖరారు చేయాల్సి ఉంది. ఇది ప్యాసివైజ్లో ఉంది. ఎవరు ఖరారు చేస్తారో మనకు అనవసరం. ఫైనలైజ్ అంటే ఖరారు చేయడం. Have yet to be అంటే ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. డీల్ పార్ట్స్ అంటే ఒప్పందం కుదుర్చుకున్నటువంటి భాగాలు. కాబట్టి జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. మీరు ప్రతి ఒక్క పదాన్ని చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి, నోట్ చేసుకుంటూ ఉండండి ఫ్రేజెస్ కూడా. In a possible sign of progress, Israel said hours ahead of the White House meeting that it was sending a team to mediator Qatar to discuss the second phase of the ceasefire agreement, which could lead to a more permanent end to the war. In a possible sign of progress అంటే పురోగతికి సంకేతంగా. In a possible sign of progress అంటే పురోగతికి సంకేతంగా. ఇజ్రాయెల్ సెడ్, ఇజ్రాయెల్ తెలిపింది. ఇది వీటులో ఉంది సెడ్ అనేది, కాబట్టి పాస్ట్ టెన్స్లో ఉంది. Hours ahead of the White House meeting అంటే వైట్ హౌస్ సమావేశంకి కొన్ని గంటల ముందు. అవర్స్ ఎహెడ్ అంటే గంటల ముందు. Of the White House meeting అంటే వైట్ హౌస్ సమావేశానికి కొన్ని గంటల ముందు. That it was sending a team, it was sending అంటే అది పంపుతుంది. ఇది కూడా పాస్ట్ టెన్స్లోనే ఉంది, అంటే ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. It was sending అది పంపుతుంది, ఏ టీమ్ ఒక బృందాన్ని, టు మీడియేటర్ ఖతార్ అంటే మధ్యవర్తి ఖతార్కు ఒక బృందాన్ని పంపిస్తుంది. టు డిస్కస్ చర్చించడానికి. ఇది మనం హెడ్లైన్స్లో తెలుసుకున్నాం. The second phase of the ceasefire agreement అంటే రెండవ దశ కాల్పుల విరమణ ఒప్పందం గురించి చర్చించడానికి మధ్యవర్తి ఖతార్కు ఒక బృందాన్ని పంపుతున్నట్లు సమావేశం జరిగింది. Which could lead to a more permanent end to the war. చూడాలి, అగ్రిమెంట్ పక్కన విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. ఏదైతే యుద్ధానికి మరింత శాశ్వత ముగింపుకు దారితీస్తుందో అదే ఆ ఒప్పందం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Could lead అంటే దారి తీయగలదు. ఇక్కడ కుడ్ అని ఉంది. Could lead to అంటే దారి తీయగలదు. To a more permanent end to the war అంటే మరింత శాశ్వత ముగింపుకు దారి తీయగలదు ఈ ఒప్పందం. ఏ ఒప్పందం? రెండవ దశ కాల్పుల విరమణ ఒప్పందం. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.